హాయ్ ఫ్రెండ్స్, మా ఆత్మకూరులో అతి పురాతనమైన ఆలయం అంటే శ్రీ అలగనాథ స్వామి ఆలయమే చెప్పాలి. దాదాపు ఏడు వందల అరవై ఎనిమిది సంవత్సరాల క్రితం ఈ ఆలయాన్ని నిర్మించారు. పూర్తిగా ఈ ఆలయాన్ని పగలగొట్టి జీర్ణోద్ధరణ కావించారు. ఇప్పటికి పన్నెండేళ్ళైంది. దానికి గాను స్వామివారికి ఇక్కడ కుంభాభిషేకం వేడుకలు నిర్వహించారు. అందులో భాగంగా రెండవ రోజు వేద మంత్రాల సాక్షిగా వేద పురోహితులు స్వామివారికి ఆగమన శాస్త్రం ప్రకారం అభిషేక ఘట్టాన్ని ప్రారంభించారు. ఎంతో వైభవంగా జరిగింది. రెండు కళ్ళు కూడా సరిపోవు. ఇలాంటి మహత్కర అయిన మహాఘట్టాన్ని చూడాలంటే ఎన్నో జన్మల పుణ్యఫలితమే. చాలామంది ఏం పోతాంలే, ఏముంటాంలే, ఇది కలిమాయలో ఉండదు. ఎన్ని ఆటంకాలు వచ్చినా కానీ ఈ మహత్ ఘట్టాన్ని చూడాలి. ఈ కలికాలంలో ఏది కూడా చేయించడు భగవంతుడు. మనము అన్నిటికీ ఎదురీడి ఇలాంటి మహాఘట్టాల్లో పాల్గొనాలి. ఎన్ని జన్మలు ఎత్తితే కానీ ఈ మహత్తర ఘట్టమును చూడలేము. మళ్ళీ పన్నెండు సంవత్సరాల దాకే ఆగాలి. అందుకోసం ప్రతి ఒక్కరూ కూడా ఈ అలగనాథ స్వామి కుంభాభిషేకంలో పాల్గొని స్వామివారి కృపాకటాక్షాలు పొందాలి. మనలో ఉన్న కామ క్రోధ లోభ మదమాత్సర్యాలని తరిమి కొట్టి మనకు జ్ఞాననేత్రం ఇవ్వమని చెప్పి స్వామివారిని ప్రాధేయపడాలి. ప్రతి ఒక్కరూ కూడా ఆడపడుచులు, పెద్దవాళ్ళు అందరూ కూడా ఈ మహత్కరకాలంలో పాల్గొన్నారు. ఎంతోమంది ఈ అదృష్టాన్ని పొందగలుగుతారు చూడాల్సింది. ఈ మహాకుంభమేళలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనాలి. అదే కుంభాభిషేకంలో అండి. ఇది చాలా చాలా అదృష్టకరం. ఇలాంటి పురాతనమైన ఆలయాలలో మనం అడుగు పెడితే చాలు, మన జన్మ ధన్యమవుతుంది. ఒక తెలియని ఆలోక్యానికి మనం లోనవుతాం. వచ్చిన ప్రతి ఒక్క భక్తులు కూడా గోవింద గోవింద అనే నామస్మరణతోటి అక్కడే ఉండిపోయారు. అక్కడి నుంచి కూడా ఎవరు కూడా కదలకుండా ఉండినారండి.